Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే వీడియో అనేది చూసేయండి. వీడియో ఏంటబ్బా వీళ్ళంతా హడావిడిగా రెడీ అవుతున్నారు అనుకుంటున్నారా? ఇక్కడైతే ఏం లేదండి, ఎప్పటి నుంచో మాదొక dream లాగా అనమాట. అందరము కలిసి మండి బిర్యానీకి వెళ్ళాలి అని ఆ టైం అయితే వచ్చేసింది. ఇక్కడైతే మండి బిర్యానీకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. మా అమ్మగారు అయితే ఎక్కడికి రారండి. తను ఎక్కడ బయట ఫుడ్ పానీపూరి కానీ ఇలాంటి బిర్యానీలు కానీ అవన్నీ అయితే తినరనమాట. అందుకని అమ్మ రావట్లేదు, అందుకే రెడీ అవ్వకుండా కూర్చున్నారు. మేమైతే ఇక్కడైతే వెళ్తున్నామండి. అందరము కూడా 3 బైక్స్ మీద అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే పిల్లలు మమ్మల్ని వీడియో తీయొద్దు అని చెప్పేసి స్టార్ట్ చేసేవా తల్లి అని చెప్పేసి అయితే అంటున్నారు. అందువల్ల అయితే నవ్వుతున్నామండి. వీడియోస్ అనేది ఎడిటింగ్ అనేది చాలా లేట్ అయిపోతుందండి. త్వరలోనే మీ అందరికీ కూడా మంచి మంచి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే mandi bhiriyani అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. మేము వెళ్తున్న mandi bhiriyani ఎక్కడని అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, ఇది వచ్చేసి ongole బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న బార్కాస్ bhiriyani పాయింట్ అండి. మీ అందరికీ తెలుసు కదండి నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటనేది. ఇది వచ్చేసి మేము వెళ్ళింది ongole అండి. ongole లో మనకి బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న గుప్తాస్ వరల్డ్ పైన అనేది సైడ్ కార్నర్లో అయితే బార్కాస్ bhiriyani అనేది ఉంటుందండి. అక్కడ వచ్చేసి bhiriyani అనేది చాలా బాగా అయితే ఉంటుంది అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని మేము ఇక్కడైతే వెళ్ళాము. ఎంట్రన్స్లో మీరు కూడా చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. చాలా బాగా అయితే అనిపించిందండి. ఫస్ట్ టైం వెళ్ళాం కదండి, చాలా ఎక్సైట్మెంట్ అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగా అనిపించింది ఫస్ట్ చూడగానే. మనం అందరం ఎంతమంది ఫ్యామిలీ వెళ్ళినా కూడా సైడ్ సెంటర్లో ఉంది కదా, అక్కడలో అయితే మనం ఎంతమంది ఫ్యామిలీ వచ్చినా కూడా సరిపోతారండి. సైడ్న కానీ వచ్చినట్టయితే 2 మెంబర్స్ 3 మెంబర్స్ అలా వచ్చినట్టయితే సైడ్లో కానీ ఇక్కడ కూడా కూర్చోవచ్చు అనమాట. పెద్ద ఫ్యామిలీ వచ్చిన వాళ్ళకి ఇలా అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా ongole లో ఉన్నట్టయితే కంపల్సరీగా బార్కాస్కి అయితే వెళ్ళండి. చాలా బాగా అయితే ఉందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటుందండి. మేము అందరము కూడా చాలా బాగా అయితే enjoy చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల కోసమే కదండి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా బయట ఫుడ్ తింటారా లేదా అని అనుకునేది. మనం ఇంట్లో లైట్గా అయితే కారం వేసుకుంటాము. బయట bhiriyani అవి తినాలంటే పిల్లలకి కారంగా ఎక్కువ స్పైసీ ఉంటుంది అని చెప్పేసి చాలా ఫీల్ అవుతూ ఉంటాము. కానీ ఇక్కడ బార్కాస్లో ఏంటి అంటే ఫస్ట్ మాకన్నా పిల్లలు చాలా బాగా enjoy చేశారండి. ఎందుకంటే వాళ్ళకు స్పైసీ లేకుండా ఉండటం వలన పిల్లలు చాలా బాగా అయితే enjoy చేశారు. ఇక్కడైతే ఎంతగానో ఎదురు చూస్తున్న mandi bhiriyani ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని పిల్లలు బాగా గొడవ అయితే చేశారండి. మనం ఎదురు చూసిన mandi bhiriyani అయితే వచ్చేసింది. ఇక్కడైతే చూడండి ఎంత పెద్ద ప్లేట్ పెట్టారో. ఎప్పుడు కూడా రీల్స్లో వాటిల్లో చూడటమే mandi bhiriyani ఎలా ఉంటుందో ఏంటో అనని. ఇక్కడైతే చూడండి ప్లేట్ పెట్టగానే అదేదో రీల్స్లో ఒక ఫన్నీ వీడియో అయితే వస్తుందండి. ఈ కంచాన్ని చూడగానే ఆ రీల్ అనేది గుర్తొచ్చిందనమాట. ఫస్ట్ అయితే మనసులో మాకు మేమే నవ్వుకున్నాము. ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళాము కాబట్టి ప్లేట్ చూడగానే మనకి రీల్స్లో వస్తుంది కదా, కంచం ఏంటి ఎంత ఉంది, ఫుడ్ ఏంటి ఎంత పెట్టారు, ఎవరైనా తినగలుగుతారా ఏంటా అన్నది రీల్స్లో అయితే వస్తుంది కదా, ఆ రీల్ అనేది గుర్తొచ్చిందండి. ఈ mandi bhiriyani ప్లేట్ అనేది చూడగానే మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. bhiriyani ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు టేస్ట్ చేద్దాము ఏంటి అనేది. ఫస్ట్ అయితే పిల్లల కోసమే మనం బయటకి ఎక్కడికన్నా వెళ్ళినా కూడా వాళ్ళు తిన అనుకుంటాం కదండి. ఇదైతే చాలా బాగా అయితే ఉందండి, స్పైసీ లేకుండా చాలా బాగా అయితే అనిపించింది. మీరు కూడా ఎవరైనా ongole లో ఉన్నట్టయితే తప్పకుండా బార్కస్కి అయితే విజిట్ చేయండి అండి. మంచి బడ్జెట్ ట్రెండీలో అయితే మీకు మంచి ప్రైస్లో అయితే వస్తుందండి. మేము ఇంతమంది తిన్నా కూడా మాకు తక్కువ బడ్జెట్లోనే అయితే అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగా అయితే ఉందండి. పిల్లలు అయితే చాలా బాగా enjoy చేస్తూ తిన్నారు. మా అందరికీ కూడా చాలా బాగా అయితే అనిపించింది. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతున్నాయండి, ఎందుకంటే ఊరి నుంచి వచ్చాము, ఊరి నుంచి వెళ్ళి రావటం వెళ్ళి రావటం అయితే సరిపోయింది. వీడియోస్ అన్నీ కూడా చాలా లేట్ అవుతున్నాయి, ఎడిట్ చేయటం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటం కానీ ఇంట్లో వర్క్ ఉండటం వల్ల. మీ అందరికీ కూడా వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తానండి త్వరలో. వీడియో అయితే త్వరగా ఎడిట్ చేయడానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరైనా ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. Thank you for watching. Take care friends. Bye bye.